అయితే డబ్బులు వేయలేదంట కండి. పొద్దున పం పంపించారు. రా రాలేదన్నాడు పిల్లోడు. ఇందాక నీకు ఫోన్ చేస్తే నువ్వు ఫోన్ ఎత్తలేదంటండి. ఆహా! ఆ, రా సో- చెప్తా ఉండు అయితే ఒకసారి.
స్తోత్రం, స్తోత్రం.
ఆ, ఆ, ఒకసారి చూ ఆ, ఇందాక అడిగితే లే రాలేదు మా వస్తే తెచ్చిరా అన్నాడు ఆ పిల్లోడు. ఆ, సరే సరే. ఆ, నువ్వు చూడండి ఒకసారి మళ్ళీ. ఆ, సరే అడుగుతా ఉండు అబ్బాయి. ఆహా, సరే సరే ఉండు ఆ పిల్లోడు సరే. ఆ, అయితే సరే చూసుకోలేదా ఉండు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏంది?
డబ్బులు రావులు ముయ్యాల్సిన డబ్బులు అమ్మమ్మకి ఆరు వేలు శేఖర్ బాబు చేత వేపిస్తానంది.
ఆహా!
ఆయన ఏముంటే వేసాడంట.
హ్మ్.
ఇదిగో వీళ్ళేం వేయలేదు వేయలేదు అన్నాడు వంశీ. ఇందాక కూడా అమ్మమ్మ ఆడు అరుచుకుంటా ఉన్నారు.
హ్మ్.
ఇంకా ఏంది ఇది? అరుచుకుంటా ఉంటే సరే అని రా వేయలేదు మా ఎత్తే నేను తీసుకొచ్చి అంటున్నాడు. ఏంది రింగ్ అవ్వట్లేదు వంశీది?
హ్మ్. ఏమో!
ఇదేంది రింగ్ అట్లా చేస్తాడా?
ఆపుంటాడు. అంటే ఇందాక పిడుగులు పడినాయిగా.
ఆహా, పిడుగులు బండి నాకు ఇప్పుడే మాట్లాడింది.
ఆహా!
ఆ, రింగే అవట్లా. మామూలుగా చేయాలి. చూడు రింగ్ అవ్వట్లేదు. అవట్లా రింగు.
కట్ అవుతుంది.
మామూలుగా చేస్తాడా? పొద్దున పదకొండింటికి చేశాడంట ఆయన భార్గవ వంశీకి.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన బండి మీద ఉన్నాడు. ఇందాక బండి మీద ఉన్నాడు.
హ్మ్.
చాలా మర్యాద బాగుంటాడు. మాట పెట్టే మనుషుడు అసలు ఎంత మా ఎంత నిదానంగా ఉంటాడో మాట కూడా చాలా ఆలకిస్తాడు.
హ్మ్.
మా వంశీ లేడా? ఏందాడు ఫోను రింగ్ అవట్లేదు.
కోపమొస్తే మండుటెండ.
ఆ వేసాడంట చెప్పాడు ఇప్పుడు వీడు. ఇందాక వేయలేదని అన్నాడు. ఇప్పుడు మళ్ళీ నేను ఆయనకు ఫోన్ చేశా. వేసానమ్మా పొద్దున భార్గవ వంశీకి పొద్దున పదకొండు గంటలకు వేసాను చూసుకోమును ఆయన అంటున్నాడు.
ఏంది మా ఫోన్‌పేలో డబ్బులుండవు వాడికి.
చూసుకోకుండా ఆ?
కట్టయిపోతాయి.
ఎందుకని?
వాడి యాపులో లోన్లు తీసుకొని ఉన్నే.
ఆ,
అసలు ఆడి ఫోన్‌కి ఏ డబ్బులు కొట్టి మాకు.
ఆ,
ఆహా!
మరి ఉండయో లేవో ఇప్పుడు దాంట్లో.
కట్టయిపోయావంటే నాకు తెలిసి.
బాజీలే.
ఇప్పుడైతే వాడు ఉండయి అన్నాడా? వచ్చినాయి అన్నాడా? వచ్చినాయి అన్నాడు అంటలేమా.
పోనీలే. అంటే మొన్నేగా కట్టింది వాడు లోను, అందువల్ల కట్ అవ్వకుండా ఉండుంటాయి.
సరే సరేలే, నేను ఆయన చేస్తా. సరే వచ్చినాయి అంటలేండి, నేను చేస్తా మరి. వాళ్ళే వాళ్ళమ్మ.
అన్ని అడిగి కొట్టి డబ్బులు ఎప్పుడైనా సరే. వంశీని అడిగి కొట్టి ఫోన్పేలో.
వాడికి తెలియాలిగా, నా దాంట్లో కట్ అవుతామని చెప్పాలిగా వాడు. ఏందేంది రింగ్ అవ్వట్లేదు, ఆపాడా ఏంది?
కోపమొస్తే మండుటెండ.
నేను పద్దాక ఫోన్లే ఆ పద్దాకులు వచ్చింది రాత్రి అనుకుంటుంది.
చాయ్ మా ఇది నాకు ఎదురొచ్చింది మా ఇప్పుడు నా ఎంబటేం రాలేదు.
స్తోత్రం స్తోత్రం.
నేను మెట్లు దిగి వచ్చేటప్పుడు నాకు ఎదురొచ్చింది అది. పాట నన్ను తిట్టుకుంటారు నువ్వు వచ్చినప్పుడల్లా.
అది పెద్ద భూతం వచ్చినట్టు వస్తుందా?
<laughs>
అదన్నా కుక్కలాగా ఉందా?
అవును.
స్తోత్రం స్తోత్రం.
అయ్యో పడింది, దిగడం కూడా రావట్లేదు దానికి మెట్లు.
పరిశుద్ధాత్మ దేవుడా వందనాలు. మన ఇంట్లోకి వెళ్ళి తీపోయి ఒకసారి.
ఎందుకు నేను లైవ్ పెట్టా.
ఆహా, వస్తున్నారు ఎవరన్నా?
ఎవరో ఒకళ్ళు వచ్చారు, వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు.
మాట్లాడకుండా వెళ్తున్నారా? మాట్లాడాలిగా.
మెసేజ్ చేస్తే మాట్లాడతాం, వాళ్ళు మెసేజ్ ఏం చేయకుండా ఏం మాట్లాడతాం. అన్నం తిన్నాక పెడదాంలే లైవ్ అని చెప్పి
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తిను పోయి.
తిన్నాకైతే అందరూ అప్పుడు యాక్టివ్గా ఉంటారన్నమాట.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ప్రభా పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా.
హాయ్ అండి, ఎవరో లైవ్లోకి వచ్చారు ఒకళ్ళు, మెసేజ్ చేయండి.
వందనాలు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా పరమ తండ్రి నీకు స్తోత్రములు దేవా, నీకు వందనాలు.
నువ్వు ప్రార్థన చేసుకోమా, నా వల్ల నువ్వు పాడైపో మాకు. నీ ప్రార్థన ముగించుకో.
ముగిద్దాం.
ఉమ్.
కనికరించి కృప చూపించమ్మ ప్రభా. నేను చేసుకుంటూనే ఉంటాను, నువ్వు మాట్లాడుకుంటున్నావు. ఏముంది అక్కడ?
ఉమ్.
అయిపోయినాక ఇద్దరం వెళ్ళి అన్నం తిందాం.
ఉమ్.
స్తోత్రం అయ్యా, స్తోత్రం. చూసుకోకుండా అడిగినందుకు. అవునండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదుగా. పొద్దాక ఫోన్ చేసి.
హాయ్ అండి. Hi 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 hi.
అదేలే, ఆ వర్షం పడుతుందండి.
సరే తినేస్తే పోయిద్ది అన్నం.
సరే సరేనండి.